కోసం ప్రార్థిస్తున్నాను. ఒంటరిగా ఉంది నా తండ్రి. అయా యేసయ్య కనికరించు నాయన. ఒంటరిగా ఉంది నా తండ్రి ప్రభువా. లేనిపోని ఆలోచనలు అపవాది కలిగిస్తుండగా, అపవాది శక్తులు, అపవాది ఆలోచనలు, అపవాది తలంపులు నజరేయుడైన యేసు నామంలో లయమైపోవును గాక. జ్ఞాపకం చేసుకున్నాను. మౌలాకి ఉన్నటువంటి ఆ డిప్రెషన్ తీసివేనైనా. అది ఏదైతే ఉందో నాయన తన మనస్సులో ఆ ఆలోచన, నీకు విరోధమైన ఆ ఆలోచన యేసు నామంలో తనను విడిచి వెళ్ళిపోవును గాక. శుద్ధి చేయనాయన. నడినెత్తి నుంచి అరికాలు వరకు శుద్ధి చేయన తండ్రి. మారు మనస్సు దయచేయనాయన. అయా ఆ లెస్బియన్ బుద్ధిని తీసివేనైనా, ఆ తలంపులను తీసివేనా తండ్రి. అయా మనస్సు తనకు లాగుతూ నా తండ్రి ప్రభా అట్లా డిప్రెషన్కి వెళ్ళిపోతుంది ప్రభా. మార్చు నాయన, మార్చు తండ్రి. అయా నీ వాక్యము సెలవిస్తుంది నాయన, ఇలాంటి కార్యాలు చేసే వాళ్ళకి నాయన నీ రాజ్యంలో ప్రవేశము లేదు నాయన. అయా కనికరించు నాయన, ఆ బిడ్డకు రక్షణ దయచేయి, అందులో నుంచి విడిపించు నా తండ్రి ప్రభా. అయా అందులో నుంచి విడిపించు నా తండ్రి, ఆ బిడ్డని ఆ తలంపుల నుంచి విడిపించు నాయన. ఆ తలంపులన్నీ కూడా యేసు నామంలో కాలిపోవును గాక. మళ్ళీ ఆ బిడ్డ దగ్గరికి రాకుండా సహాయం చేయనాయన. వ్యసనము పుట్టించు నాయన. ఆ ప్రవర్తన యందు, ఆ కార్యాల యందు ప్రభా అయా ఆ అలవాటు ఏదైతే ఉందో నాయన, ఏదైతే మనస్సు లాగుతుందో, ఆ తలంపులు పుట్టిస్తుందో, ఆ తలంపులతో ప్రోత్సహిస్తున్న దురాత్మ యేసు నామంలో లయమైపోవును గాక. మార్చు నాయన, బిడ్డ జీవితాన్ని మార్చు నాయన. ఒంటరిగా ఉంది నా తండ్రి, తను ఒంటరిగా ఉన్నానని అనుకుంటుంది. అయ్యా నువ్వు చూస్తున్నావు తనని, తనతో ఉన్నావు నాయన, తనని కాపాడుతున్నావు నాయన. నీకు స్తోత్రం. నీ వైపు మళ్ళించు, నీ తట్టు ఆకర్షించు, నీ వెలుగును ప్రకాశింపచేయ నా తండ్రి. అయా గుర్తు చేసుకో నాయన, ఆ మౌలాన్ని మార్చు నా తండ్రి, మార్చు ప్రభా. ఏదైతే ఆలోచనల చేత ఉక్కిరి బిక్కిరి అయిపోతుందో, జీవితం చిన్న భిన్నం అవుతుందో నాయన, మార్చిన తండ్రి. అయా ఇది మొదలుకొని నూతనమైన జీవితము యేసు నామంలో ఆ బిడ్డకు కలుగును గాక. ఆ బిడ్డ మెదడు చుట్టూ నీ కంచె నుంచి నాయన ఏ తలంపు కూడా ఆ మెదడులోకి వెళ్ళటానికి వీల్లేదు నా తండ్రి ప్రభా. సహాయం చేయి. ఏ తలంపు వచ్చినా నీ కంచె దాటి రాలేదు నా తండ్రి. నీ కంచె తగలగానే కాలిపోతుంది నాయన. ప్రతి తలంపు నీకు విరోధమైన తలంపు, నీకు ఇష్టం లేని, నీ చిత్తానుసారంగా లేని ప్రతి తలంపు యేసు నామంలో నీ కంచె తగలగానే కాలిపోవును గాక. సహాయం చేయి. ఆ మెదడును నా తండ్రి సురక్షితంగా ఉంచు నాయన. ఏ ఆలోచన కూడా నీకు విరుద్ధంగా రావడానికి వీల్లేదు నాయన. ఏది కూడా నా తండ్రి ఆ బిడ్డలోంచి పుట్టకుండా సహాయం దయచేయండి నాయన.